హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇంకెక్కడ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదండి. ఇంకా ఉదయం లేచిన దగ్గర నుంచి ఇంకా హడావిడి హడావిడిగా పరుగులు పరుగులు అట్టడమే కదండి, ఎవరికైనా అంతే. ఇక్కడైతే నేనైతే ఈవినింగ్ టైంలోనే మాకు కొంచెం తొడడానికి ప్లేస్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈవినింగే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే మార్నింగే లేచి ఇంకా పిల్లల క్యారేజ్లో టిఫిన్లు అన్నీ ఇంకా ఎలాగో ఇక్కడ నుంచి మార్నింగే లేగాలి కదండి. స్కూల్ లేదంటే ఒక సెవెన్ థర్టీ ఎయిట్ అలా లేగడానికి అయితే ట్రై చేస్తాం అనమాట. నిద్ర కనుక పడితే, లేదంటే ఎలాగో మార్నింగ్ మామూలుగా మెలకు వచ్చేస్తుందండి. ఇక్కడైతే త్వర త్వరగా అయితే నేను ఇప్పుడు సిక్స్ థర్టీ అయితే అయిపోయింది టైము. కొంచెం అలవాటు తప్పింది కదా, ఇక్కడ నుంచి ఇలా కంటిన్యూ చేస్తే మామూలుగా టైం అయితే అలవాటు అయిపోతుంది అనమాట. ఇక్కడైతే టైం తక్కువగానే ఉందనేసి నేను పప్పు మామిడికాయ అయితే త్వరగా అయిపోతుంది అనేసి పప్పు మామిడికాయ అలాగే రైస్ అయితే పెట్టేశాను అనమాట. అలాగే టిఫిన్ కూడా ఏం చేయలేదండి, బయట నుంచి అయితే తెచ్చేసారనమాట. ఇంకా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఇక్కడ నుంచి అయితే హడావిడి సరిపోద్దండి. ఈ వంట చేయడం ఒక ఎత్తు అయితే, ఒక ప్రక్కనే మా అమ్మాయికి జడలేయడం, చున్నీ పెట్టడం అది పెద్ద ఇదే అనమాట నాకు. మళ్ళీ ఎవరితో పెట్టించుకోదండి, నేనే పిన్నులు పెట్టాలి. దాన్ని కొంచెం అటు ఇటు కూడా కదలకుండా పెట్టాలన్నమాట. ఈ స్కూల్కి వెళ్ళకపోతే మాత్రం ఇంట్లో కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటుందండి. స్కూల్కి వెళ్ళేటప్పుడే కొంచెం నాకు కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇబ్బంది అంటే ఏం కాదు కానీ కొంచెం జుట్టు అది పొడవడం వల్లనే కొంచెం జడలే జడలేయడానికని ఈ చున్నీ అది మడతలు పెట్టడం ఇది హడావిడి హడావిడి అయిపోతుంది. ఈ లోపల మళ్ళీ అవి పెట్టమని మధ్య మధ్యలో తిరుగుతూ ఉంటుంది అనమాట. దానికోసం కొంచెం టైం ఎక్కువైపోతూ ఉంటుందన్నమాట. పిల్లలైతే సైకిల్ మీద వెళ్ళిపోతారండి. ఇంతకుముందు అయితే నేను దిగబెట్టేదాన్ని. ఫస్ట్లో అయితే ఆటోల మీద వెళ్ళేవారు అనమాట. ఇంక తర్వాత వేరే స్కూల్ మార్చేసాము. ఇంక నేను దింపేదాన్ని. నాకు ఇంకా కొంచెం మధ్యలో కొంచెం హెల్త్ బాగోక నేను వెళ్ళడం అయితే తగ్గించేసాను. ఆ తర్వాత ఎలాగో సైకిళ్ళు ఉన్నాయి కదా, ఇంకా పిల్లలు చుట్టుపక్కల పిల్లలు కూడా ఇంక సైకిల్ మీద వెళ్తున్నారు కదా, తోడు ఉంటున్నారు అనేసి ఇంకా సైకిల్ మీద అయితే వెళ్ళిపోతారండి.
ఇక్కడ రైస్ వండేసి పప్పు మామిడికాయ అయితే చేశాను అనమాట పొద్దుటే.
ఇక్కడైతే వంట అంతా అయిపోయింది. జడలు కూడా వేస్తాను అనమాట. పప్పు మామిడికాయ అలాగే అన్నం పాలు అయితే కాచేసి అయితే పక్కన పెట్టుకున్నాను.
అలాగే పాలు కూడా కాచేసాను. పిల్లలకైతే క్యారేజీలు కూడా పెట్టేశానండి. పెట్టేశాను. తర్వాత పిల్లలు కూడా వెళ్ళిపోయారు అనమాట స్కూల్కి.
ఇవన్నీ క్యారేజీలు అవి కూడా పెట్టేశాను. పిల్లలు కూడా వెళ్ళిపోయారండి.
ఇప్పుడైతే స్కూల్కి అయితే పంపిస్తున్నాను అనమాట. ఇవాళ అయితే స్కూల్కి వెళ్ళారండి. మార్నింగ్ లేచి టిఫిన్లు అలాగే క్యారేజీలు కూడా అయిపోయాయి. పిల్లలు కూడా ఎయిట్ ఫార్టీ ఫైవ్కి అయితే వెళ్ళిపోయారు. నైన్కి అంటే స్కూలు, నైన్ నుంచి ఫోర్ థర్టీ వరకు అనమాట మా పిల్లల స్కూలు. ఇంతకు ముందు అయితే నేనే వెళ్ళి తీసుకొచ్చేదాన్ని. ఇప్పుడైతే ఇంకా సైకిల్ మీద వెళ్ళిపోతారండి. కొంచెం దగ్గర అనమాట, అంటే ట్రాఫిక్ అది ఏముండదు. అందుకని ఇంకా అలా అలవాటు చేసేసాము. ప్రతిరోజు నాకు కుదరట్లేదు అనమాట. అందుకని వాళ్ళంతటా వాళ్ళే వెళ్ళిపోతారు. ఇంకా పిల్లలు కూడా ఉన్నారంటే వాళ్ళందరూ కలిసి వెళ్తారనమాట.
పిల్లలు వెళ్ళిన తర్వాత అయితే నేను కూడా ఫ్రెష్ అయిపోయానండి. ఇప్పుడైతే కొంచెం టీ పెట్టుకుని అయితే తాగాలి. మార్నింగ్ నుంచి టీ అయితే తాగలేదు. యాక్చువల్ అయితే మేము లేచిన వెంటనే టీ తాగేస్తాం. ఇవాళ కొంచెం పాలు రావడం అయితే లేట్ అయిందనమాట. అందుకని టీ అయితే ఇంకా పెట్టలేదండి. పాలు అయితే కాచేసాను అనమాట. టీ కానీ లేదా కాఫీ కానీ కలుపుకొని తాగేస్తాను. ఇంట్లో అయితే నేను ఒక్కరిదాన్నే ఉన్నాను అనమాట. ఈ రోజు నుంచి అయితే ఇలాగే ఒంటరిగా ఉండడమేనండి. ఉదయం ఎయిట్ థర్టీకి అయితే అందరూ వెళ్ళిపోతారు. మళ్ళీ వచ్చేటప్పటికి ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీకి అయితే అందరూ చేరతారనమాట. ఇంకా అలా ఇంట్లో నాకు ఏదైనా వర్క్ ఉంటే చేసుకుంటాను, లేదంటే ఇంకా అలా కాలక్షేపం అయిపోద్ది అనమాట. వాళ్ళు వచ్చే వరకు అయితే అలా బోర్ కొడుతూనే ఉంటుంది. కానీ ఇల్లు అయితే మాత్రం చాలా బోసిపోయిందండి పిల్లలు వెళ్ళడం వల్ల. నాకేటో కొంచెం బాధగా అనిపిస్తుంది. ఇన్ని రోజులు వాళ్ళు ఉండి అమ్మ ఈడు ఇలా చేస్తున్నాడు, అమ్మ అది ఎలా చేస్తుంది అనేసి ఏదో కంప్లైంట్ ఇస్తూ ఉండేవారు అనమాట. ఈ రోజు నుంచి అయితే ఆ గోల ఏమీ లేదనమాట. కానీ మా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నా సరే నాకైతే హెల్ప్ చేస్తారండి, అన్నీ నా మీద.
ఇక్కడైతే వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే కొంచెం ఇంకా టిఫిన్ అది ఏం చేయలేదండి నేను. కొద్దిగా కాఫీ అయితే కలుపుకొని మార్నింగే, మామూలు రోజులు అయితే మామూలుగా మార్నింగ్ అయితే టీ పెట్టుకుని తాగుతాం అనమాట. ఈరోజైతే కొంచెం పాలు రావడం లేట్ అయ్యి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అయితే కొంచెం కాఫీ అయితే కలుపుకుని తాగేసి నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. అయిపోయిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసానండి. కొంచెం వాతావరణం కొంచెం అప్పటికే వర్షం పడుతుంది, అప్పటికే ఎండ అనమాట. పైగా ఈ మధ్యన మాకు ఒక టెన్ డేస్ నుంచి అయితే ఇక్కడ మోటార్లు అయిపోయి అనేసి నీళ్ళు కూడా చాలా తక్కువ వస్తున్నాయి అనమాట. దానివల్ల బట్టలు ఏ రోజు ఆ రోజు వాషింగ్ మిషన్లో వేయడం కూడా అవ్వలేదండి. దానివల్ల ఈ బట్టలు వేయడం కొంత అయితే వాషింగ్ మిషన్ చక్కగా ఉతికేసి ఇచ్చేస్తుందండి. అట్లా మడతెట్టడానికి అయితే సరదా తీరిపోతుంది అనమాట. మాకైతే నాకైతే ఆ ఇబ్బంది ఉండదండి. మా పాప ఎప్పుడు బట్టలు అప్పుడే మడత పెట్టేసి సర్దేస్తుంది అనమాట. ఆ తర్వాత ఆ పని అయిపోయిన తర్వాత రేపటి టిఫిన్కి అయితే ఇక్కడ నేను పప్పు అలాగే రవ్వ అది నానబెట్టేసుకున్నాను అనమాట. మార్నింగ్ ఈ టిఫిన్ల పని ముందు రోజే వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఇడ్లీ అయితే సింపుల్గానే అయిపోద్దండి. ఈ దోశల పని అయితే మరీ కష్టం అనమాట. ఇక్కడైతే టిఫిన్ కూడా ప్రిపేర్ చేసేసుకుని పెట్టేసుకుంటే పని అయిపోతుంది అనేసి నేనైతే ఒక గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు రవ్వ అయితే వేసుకుంటానండి. ఇక్కడ ఇవి ఇడ్లీ మాదైతే మినప్పిండి అయితే ఎక్కువే ఉంటుంది, మాకు అలాగే ఇష్టం అనమాట. పిల్లలకు కూడా మంచిది కదా అనేసి నేనైతే అలాగే వేస్తానండి. ఒక గ్లాస్ పప్పు వేస్తే రెండు గ్లాసులు రవ్వ మాత్రమే వేసుకుంటాను అనమాట, ఎక్కువైతే వేయను. మినప్పిండి ఎక్కువ ఉండేలా అయితే వేసుకుంటాను అనమాట. ఇక్కడ గ్రైండర్ అయితే వేసాను. వేసిన తర్వాత ఇదిగోండి పిల్లలు అయితే పావు తక్కువ ఐదు అవుతుంది. పిల్లలు అయితే స్కూల్ నుంచి అయితే వస్తారనమాట. ఇలా సైకిల్ మీద అయితే వెళ్ళొచ్చేస్తారండి. వాళ్ళకు కూడా సైకిల్ తొక్కడం వల్ల కొంచెం బాగుంటుంది కదా. ఇక్కడైతే ఈవినింగ్ కర్రీకి అయితే కోడిగుడ్డు ఉక్కిరి, మేమైతే కోడిగుడ్డు ఉక్కిరి అంటాము, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా పిలుస్తారనమాట. మాకైతే ఇది ఇంకో ఉక్కిరి అని పిలుస్తామండి. ఇలా ఈరోజు అయితే మాకైతే ఇలా గడిచిందనమాట.